అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇక రేపు జూన్ 26 నుంచి మనందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. వారాహి నవరాత్రులు వారాహి దేవికే కాదు, మరొక దేవతామూర్తికి కూడా చాలా ఇష్టమైనటువంటి రోజులు. వీటిని జగన్నాథుని నవరాత్రులు అని కూడా అంటారు. పూరిలో కూడా చాలా విశేషంగా చేస్తారు ఈ 9 రోజులు కూడా. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారు సర్వ సైన్యాధ్యక్షురాలు లలిత అమ్మవారికి అని. సామాన్యంగా ఒక్కొక్క పోస్ట్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి హావభావాలు ఉంటాయి. ఆ సర్వ సైన్యాధ్యక్షురాలు అంటే కొంచెం కఠినంగానే ఉండాలి కదా, ఆవిడ ఉగ్ర రూపం కాబట్టి అటువంటి ఉగ్ర రూపాన్ని ఆరాధించే రీతిలో కనుక ఆరాధిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారిని తేలికగా పూజ చేసుకునే విధానం, అలాగే వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక మంత్రంతో అమ్మవారిని కనుక అర్చిస్తే అమ్మవారు ఏమి ఇవ్వదు కనుక అన్నీ ఇస్తారు. ముఖ్యంగా రైతుల సంక్షేమం కోసం చేసేవాళ్ళు, అలాగే నీటి కోసం ప్రాకులాడేవాళ్ళు, ఇలాంటి వాళ్లకు ప్రయత్నాలు చేసే వాళ్ళకి అవి సక్సెస్ అవుతాయి. అంతేకాదు ప్రమాదాల నుంచి, శత్రువుల నుంచి రక్షిస్తారు అమ్మవారు. ఆవిడ పనే సర్వసైన్యాధ్యక్ష పదవి కదా, అందుకని. అంతేకాదు వారాహి అమ్మవారిని ఏది అడిగినా సరే ఆ అడిగే విధానం కనుక సరిగ్గా ఉంటే మీరు ఏం కోరుకుంటే అది ఇస్తారు. వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు పట్టుకుని దాన్ని సిద్ధింప చేసుకుంటే అమ్మవారే మీకు స్వయంగా కలలో కనిపించి మీ ప్రశ్నకి సమాధానం ఇవ్వడమే కాదు, మీ కష్టానికి ఒక దారి కూడా మీకు కలలో చెప్తారు. స్వప్నంలో సమాధానం ఇస్తారు అమ్మవారు సాక్షాత్తు కూడా. అలాగే ఈ వారాహి అమ్మవారిని ఎప్పుడు పూజిస్తాం మనం అంటే సాయంకాలం పూజిస్తాం. అందుకనే ఈ జూన్ 26వ తేదీ నుంచి అంటే పాడ్యమి, ఆషాఢమాసం పాడ్యమి మొదలుకొని నవమి వరకు వచ్చినటువంటి ఈ 9 రోజులని కూడా గుప్త నవరాత్రులు అంటారు. అంటే పగలేమి పూజ చెయ్యం మనం, చేస్తే అంటే చీకటిగానే ఉండాలి, బ్రాహ్మీ ముహూర్తంలో చెయ్యాలి. లేకపోతే సాయంకాలం చీకటి పడ్డాక అంటే సూర్యాస్తమయం అయిపోయాక అప్పుడు మొదలుపెట్టి చెయ్యాలి. అలా చేస్తేనే అమ్మవారి యొక్క శక్తి ద్విగుణీకృతం అవుతుంది. సాయంకాలమే కదా అసురీ శక్తులు విజృంభిస్తాయి. అలా అసురీ శక్తులు విజృంభించినప్పుడు వారాహి అమ్మవారు వాళ్ళందరినీ శిక్షిస్తారనమాట. అందుచేత ఖచ్చితంగా సాయంకాలం పూజ చేస్తే చాలా ఎక్కువ ఫలితం వస్తుంది. సాయంకాలం పూజ చేయాలి. మరి వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఉంది. ఆ వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం చదువుకుని అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకం పెట్టండి. మిరియాల పొడి మాత్రం ఖచ్చితంగా వేయాలి. అలా వేసి ఎర్ర మందార పువ్వులతో గనక పూజిస్తే అమ్మవారు చాలా త్వరగా అంటే చాలా త్వరగా భూ వివాదాల పరిష్కారం జరిగి తీరుతుంది. ఆస్తి పాస్తుల యొక్క వివాదం కానీ, భూ వివాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, ఇలాంటి వివాదాలు ఏదన్నా ఉంటే వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం చదువుకుని బెల్లం పానకంలో కాస్త మిరియాల పొడి వేసి మరీ నైవేద్యం పెట్టాలి. మిరియాల పొడి అంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఇంకొక విశేషం ఏంటంటే మరి వారాహి అమ్మవారి పూజకి విగ్రహాలు వాడద్దు. ఎందుకంటే శుచికి శుభ్రతకి ఎక్కువ ప్రాధాన్యత. అమ్మవారి దగ్గర శుచిగా శుభ్రంగా ఉండగలిగితేనే చెయ్యండి. మామూలుగా ఆడవారికి నెలసరి సమస్యలు వస్తూ ఉంటాయి, మనకి సమయం తెలిసిపోతూ ఉంటుంది. ఈ వారాహి నవరాత్రుల సమయంలో కనుక నెలసరి వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు మామూలుగా చదువుకోండి, ప్రత్యేకంగా పూజలాగా చేయకుండా లలిత అమ్మవారికి లలితా సహస్రనామ స్తోత్రము లేకపోతే మామూలుగా పూజ చేసుకోండి. నవరాత్రులు అని చెప్పి దీక్ష పట్టి చేయకుండా మామూలుగా సాయంకాలం దీపారాధన చేసుకుని వారాహి అమ్మవారి స్తోత్రం చదువుకోండి. ఎప్పుడు బ్రేక్ వస్తే అప్పుడు మానేయండి. ఆ బ్రేక్ వచ్చిన కారణం తెలుసు కాబట్టి అమ్మకి కూడా అమ్మ మనల్ని ఏమీ శిక్షించరు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వారాహి నవరాత్రులు అన్ని రోజులలోనూ మీరు చేయవలసింది మద్యం జోలికి కానీ మాంసం జోలికి కానీ వెళ్ళకూడదు. అలాగే ఉల్లి వెల్లుల్లి తినడం మానేయండి. అలాగే బ్రహ్మచర్యం పాటించండి. కేవలం 9 రోజులే కదా, శుచి శుభ్రతగా ఉండండి. ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ నెలసరి కలుపుకోవద్దు. మీ పిల్లలైనా మేమే కదండి చేస్తున్నామే, నెలసరి కలపట్లేదు, మా పిల్ల కాలేజీకి వెళ్తోందండి, అమ్మాయికి తప్పదు కదండి, అలాంటి మాటలు అస్సలు వద్దు. ఇంట్లో నెలసరి కలుపుకుండే వాళ్ళు ఎట్టి పరిస్థితులలోనూ వారాహి అమ్మవారి జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. మామూలుగా పటం తెచ్చుకుని పెట్టుకుని పూజ చేసుకోండి తప్పితే విగ్రహాలు ఎంతెంత విగ్రహాలు ఎంత, అసలు విగ్రహమే వద్దు. అంత నిష్ఠగా మనం చేయలేం. అంతేకాదు వారాహి యంత్రాలని ఏవేవో రకరకాల యంత్రాలు పెట్టి ఏదో ఫలితం ముందుగానే రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలి, వారాహి అమ్మవారి దగ్గర నుంచి మనం ఏదో పొందేయాలి అని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు గనక విని మీరు యంత్రాలు విగ్రహాలు పెట్టి పూజ చేస్తే అవి చాలా బెడిసి కొడతాయి. ఏదైనా అంతే కదా. ఇప్పుడు వంట ఉందండి, ఆ పొయ్యి మీద అన్నం పెట్టి సకాలంలో దింపేస్తేనే అన్నం అవుతుంది, లేకపోతే మాడి మసిబొగ్గు అవుతుంది. ఏదైనా అంతే, విపరీతంగా చేస్తే దానికి విపరీత ఫలితాలే ఉంటాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇక వారాహి అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు చదువుకుంటూ గనక కుంకుమ పూజ చేసుకోండి. వారాహి అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు రిపీటెడ్గా చదవండి. 12 అయిపోయింది కదా, 12 9 108 కాబట్టి ఆ 12 నామాలు 9 సార్లు చెయ్యండి. సైకిల్ చేస్తే 108 నామాలు అయిపోతాయి. వాటితో చక్కగా కుంకుమ పూజ చేసుకోండి. లేకపోతే ఆ నామాలనే మళ్ళీ మళ్ళీ చదువుకుంటే అవి 108 సార్లు మీరు అమ్మవారిని ప్రార్థించినట్లు అవుతుంది. అలా చేసుకోండి. అంతేగాని తీవ్రమైనటువంటి పూజల జోలికి వెళ్ళొద్దు. ఎర్ర మందార పువ్వులతో కానీ, లేకపోతే ఎరుపు రంగు ఏ పువ్వులతో అయినా సరే ఎరుపు రంగు పువ్వులతో మీరు మంచిది. అమ్మవారు మాతృకా రూపం, అందుకని మనం అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ప్రార్థించాలి, ఆరోగ్యం కోసం ప్రార్థించాలి. మనకి విపరీతమైనటువంటి సమస్య ఉంటే ఏ పరిస్థితుల్లోనైనా సరే మన ఆస్తులు ఎవరైనా లాగేసుకుంటే, అన్యాయంగా మన భూమిని ఆక్రమించుకుంటే, అలాంటి వాటిని మళ్ళీ మనకి అందించే దేవత ఆ వారాహి దేవత. కాబట్టి అలాంటి వాటి కోసం ప్రార్థించాలి, లోకక్షేమం కోసం ప్రార్థించాలి. అప్పుడు అమ్మవారు అన్నీ కూడా సమకూరుస్తారు. వారాహి అమ్మవారు మన సమస్యలను కూకటి వేళతో పెకిలించి వేయగలరు. అమ్మవారు తల్లిని రాత్రి వేళల్లో పూజించాలి అని చెప్పుకున్నాం కదా. శక్తికి ఉన్నటువంటి 7 రూపాలే, 7 మాతృ రూపాలే అమ్మవారి యొక్క రూపం. అవి ఏంటంటే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అమ్మవారు లలితాదేవి యొక్క తరఫున పోరాడమే కాదు, భక్తులకు అండగా ఉండడంలో కూడా చాలా ముందు ఉంటారు. కాబట్టి వారాహి అమ్మవారిని చాలా జాగ్రత్తగా నియమనిష్టలతో, భక్తి ప్రపత్తులతో. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. వారాహి అమ్మవారిని పూజించే ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు కూడా ఎటువంటి చెడు మాట్లాడకూడదు, ఎటువంటి అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. ముఖ్యంగా అంటే ఈ 9 రోజులు కాకపోతే మిగతా రోజులు మాట్లాడొచ్చా అని అనకండి. మీరు నిష్టగా వారాహి అమ్మవారి దగ్గర నుంచి పరిపూర్ణ అనుగ్రహం పొందాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించే తీరాలి. అమంగళకరమైన మాటలు కానీ, చెడు మాటలు కానీ, పోట్లాటలు కానీ, కొట్లాటలు కానీ, అనవసరంగా ఎదుటి వాళ్ళ మీద చాడీలు చెప్పడం కానీ, నిందలు వేయడం కానీ, ఎవరినైనా సరదాగా వేళాకోళం చేయడం కానీ, వెటకారాలు ఆడడం కానీ, ఇలాంటి ఏ రకమైనటువంటి వాగ్దోషము చెయ్యనే కూడదు. అది మాత్రం చాలా జాగ్రత్తగా పాటించండి, అమ్మవారు ఊరుకోరు. కాబట్టి మీరు అలా చేయండి. అమ్మ అందరికీ అమ్మే, చల్లని తల్లి. మీకు ఇవేమీ చేయలేకపోతే ఆ సమయంలో రాత్రిపూట కూర్చుని లలితా సహస్రనామాలు పెట్టుకుని వినండి. తప్పులు చదువుతారు అని అనుకునే వాళ్ళు కనుక వినండి. లేదండి మేము బాగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు చక్కగా చదువుకోండి, ఏ దోషమూ లేదు. విపరీతమైనటువంటి ధోరణులు విని వాటికి మీరు ఎడిక్ట్ అయిపోయి ఏవేవో చేసేసి మాకు వారాహి నవరాత్రులు చేసాము, మాకు ఏ రకమైనటువంటి లాభము లేదు, అలాంటి అపవాదు మాత్రం అమ్మ మీద వేయకండి. తల్లి అందరినీ చక్కగా చూస్తారు కడుపులో పెట్టుకుని. కాకపోతే ఉగ్ర దేవతలు కాబట్టి ఉగ్రంగా వాళ్ళకున్నటువంటి పోస్ట్ పొజిషన్ని బట్టి ఆ ఉగ్ర రూపం వస్తుంది. కాబట్టి వాళ్ళని శాంతపరచడానికే బెల్లం పానకం నైవేద్యంగా పెట్టడం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.